క్రీస్తునందు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మహిమ కలిగిన శక్తివంతమైన మహోన్నతమైన నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈరోజు మనం మొదటి కీర్తనలో ఉన్నటువంటి భాగాన్ని ధ్యానం చేద్దాం. మొదటి కీర్తనలో ఈ భూలోకములున్న ప్రజలను, అంటే సుమారుగా 10 వందల కోట్ల మంది ప్రజలు ఈ లోకంలో నివసిస్తున్నారు. ఈ 10 వందల కోట్ల మంది ప్రజలను మొదటి కీర్తన 4 భాగాలుగా డివైడ్ చేసిందండి. ఈ కీర్తనకారుడు పరిశుద్ధాత్మదేవుడే కాబట్టి ఈ భూలోకములున్న ప్రజలను 4 భాగాలుగా విభజించి చూడమని మనకి బోధిస్తూ ఉంది. వీరిలో ఒక భాగం దుష్టులు, రెండవ భాగం పాపులు, మూడో భాగం అపహాసకులు, నాలుగో భాగం యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దివారాత్రములు దానిని ధ్యానించేవారు. ఈ 4 రకాలైన ప్రజలను గురించి మనం నేర్చుకోవాలంటే ఏదో యూనివర్సిటీకో స్కూలుకో కాలేజీలకో వెళ్ళనక్కర్లేదు, కానీ మన ఇరుగున మన పొరుగున ఉన్నటువంటి ప్రజలే ఈ 4 భాగాల్లో ఉన్నటువంటి ప్రజలుగా ఉన్నారు. వారి మధ్యలోనే మనం జీవిస్తున్నాం. మనం ఎక్కడున్నా సంఘజీవులం కనుక సంఘములోనే ఉండాలి, సమాజంలోనే ఉండాలి, మనుషుల మధ్యలోనే మనం ఉండాలి. కనుక ఈ మనుషుల మధ్యలో మనం జీవిస్తున్న మనం ఎవరు దుష్టులో, ఎవరు పాపులో, ఎవరు అపహాసకులో మనకు తెలియాలి, తెలుసుకోవాలి. తర్వాత ఎవరు నీతిమంతులో, ఎవరు ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దివారాత్రములు దానిని ధ్యానిస్తున్నారో మనం గ్రహించాలి. ఈ గ్రహింపు మనకి కావాలి అంటే దేవుని ఆత్మ చేత మనం నడిపించబడాల, దేవుని ఆత్మను మనం పొందుకోవాల, దేవుని ఆత్మలో మనం విలీనమై ఉండాల.
దీనికి కారణం ఏంటంటే మెడిటేషన్, ధ్యానం. మనం ఒక డివోట్గా తయారవ్వాలి. మన మనస్సు, మన హృదయం, మన అంతరంగం అన్నీ కూడా పరిశుద్ధాత్మకు లోబడి జీవించాలి. పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో మనం కుదించబడాలి. అప్పుడే ఆత్మలను మనం నమ్మగలుగుతాం. ఆత్మలో మనము ఎవరు ఎట్టివారో చూడగలుగుతాం. ఈ విషయాలన్నీ ఆత్మకు మాత్రమే సాధ్యం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి మొదటి ఉత్తరాన్ని రాస్తూ రాస్తూ ఏమన్నాడంటే, 12వ అధ్యాయంలో చాలా స్పష్టమైన వివరణ ఇస్తూ, మీరు చదవండి 12వ అధ్యాయం అంతా కూడా, ఆత్మ ఒక్కడే ఈ కార్యములన్నీ చేస్తారని చెప్తూ చెప్తూ ఆత్మల వివేచన వరాన్ని కలిగి ఉండండి అని కూడా చెప్పారు. కనుక మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు, మెడిటేట్ చేస్తూ ఉన్నప్పుడు మన కాన్షియస్, సబ్ కాన్షియస్ దేవుని ఆత్మతో విలీనమై ఉన్నప్పుడు దేవుడే ఆత్మయే మనకి బోధించి ఎవరు దుష్టులో, ఎవరు పాపులో, ఎవరు అపహాసకులో, ఎవరు నీతిమంతులో మనకి బోధిస్తూ ఉంటాడు. కనుక దేవుని ఆత్మచేత మనం నింపబడినప్పుడు జాగ్రత్త వహించుంటాం. ఆత్మ మనకి బోధిస్తూ ఉంటారు. ఆత్మ చేత మనం నడిపించబడుతూ ఉంటాం. కనుక మనం ఏ తప్పు త్రోవలో నడవనివ్వడు దేవుడు, పరిశుద్ధాత్ముడు మనల్ని నడవనివ్వరు. కాబట్టి ఒకవేళ ఆత్మ కలిగి లేకపోతే, ఆత్మ నడిపింపులో మనం లేకపోతే, ఆత్మను మనం అంగీకరించక ఆత్మ ద్వారా మనం నడవకపోతే ఈ శరీర సంబంధులైన మనుషులు నీకు నష్టాన్ని కలుగజేస్తారు, కష్టాన్ని కలుగజేస్తారు, నీ జీవితాన్ని పాడు చేస్తారు, నీ బ్రతుకుని చిందరవందరగా చేస్తారు. మనం సంపాదించుకున్నటువంటి సంపాదన కావచ్చు, లేకపోతే మన ఆస్తి కావచ్చు, మన సిరి సంపదలు కావచ్చు, దోచుకు తింటారు. కనుక ఆత్మల వివేచన వరాన్ని కలిగి ఉండి పరిశుద్ధాత్మని యొక్క నడిపింపులో మనమందరం ముందుకు సాగిపోదాం. ఇది క్రైస్తవులకు మాత్రమే కాదండి, క్రైస్తవేతరులు కూడా ఆత్మచేతనే నింపబడి ఉండుట ద్వారా జాగ్రత్త వహిస్తాం, ముందు చూపు కలిగి ఉంటాం, భవిష్యత్తును గురించిన ఆలోచన గమ్యాన్ని మనం కలిగి ఉంటాం. కనుక ఎప్పుడు ఆత్మపూర్ణులై ఉండండి. మీరందరూ ఆత్మపూర్ణులై దేవుడిచ్చు నడిపింపులో మీరందరూ సాగి ముందుకు వెళ్ళుదురుగాక. ఆమేన్.